హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఉల్లి pesarattu దాని కాంబినేషన్గా allamchutney చేసేసుకుందామండి. అలాగే pesarattuupma కూడా చేసేసుకుందాం. pesarattu అంటే కొంతమంది ఇష్టపడండి, చిన్నప్పుడు నాకు కూడా ఇష్టం ఉండేది కాదు, కానీ ఈ స్టైల్లో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది, అందరూ తింటారండి. మనం ముందుగా పెసలు నానబెట్టుకుంటాం కదండి. ఒక కప్పు పెసలు నానబెట్టుకుంటే ఒక టేబుల్ స్పూన్ బియ్యము, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు కూడా వేసి నానబెట్టుకోవాలి. ఇలా మినపగుళ్ళు బియ్యము వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, స్మూత్గా కూడా వస్తాయండి. pesarattu గట్టిగా ఉండదు. ఈ పెసలు అయితే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్దండి. నేనైతే నైట్ నానబెట్టాను, ఇంకా మార్నింగ్ అయితే మిక్సీ పడుతున్నాను. ఇవి పెసలు మిక్సీకి వేస్తాం కదండి, ఇంకా ఆ పెసల్లోనే అల్లం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని అల్లం ముక్క, పచ్చిమిర్చి మన టేస్ట్ తగ్గట్టు కొన్ని పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు వేసుకుని కలిపి మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్, సాల్ట్ అయితే నేను తక్కువ వేస్తానండి, తర్వాత సరిపోతే చూసుకుని వేసుకుంటాను. తక్కువైతే వేయగలం కానీ ఎక్కువైతే ఏం చేయలేము. పెసలు అయితే మిక్సీకి వేసేసానండి. ఇంకో ఎలాగా వీడియోలో చూస్తున్నారు కదా, అలా మెత్తగా గ్రైండ్ మిక్సీకి అయితే వేసేసాను. ఎక్కువ పలుచగా అయితే వేయను, తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాను అట్టు వేసినప్పుడు. పెసరపిండి అయితే ఎక్కువ నిల్వ ఉండదండి, మనకి ఇడ్లీ పిండి దోశ పిండి ఉన్నట్టు ఇది ఉండదు. టూ డేస్ గట్టిగా ఉంటే టూ డేస్. పెసరపిండి అయితే వేసేసుకున్నాం కదా, ఇదైతే పక్కన పెట్టేసుకుని అల్లం చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. allamchutney కూడా ఈ స్టైల్లో చేసి చూడండి, అస్సలు ఘాటు ఉండదు. pesarattu వేసుకున్నామా అంటే allamchutney అయితే ఉండాల్సిందే. దీనికి కావాల్సిన కొన్ని అల్లం ముక్కలు, ఆనియన్, టమాటా ముక్కలు, ఎండుమిర్చి, కొద్దిగా మినపప్పు, ధనియాలు, పుట్నాల పప్పు అండి. నేను పుట్నాల పప్పు వేయడం వల్ల పల్లీలు యూజ్ చేశాను. కొద్దిగా బెల్లం, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ముందుగా పాన్ పెట్టుకొని అల్లం ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. అల్లం కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుని దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే ఇన్ని అల్లం ముక్కలు తీసుకున్నాను, దానికి తగ్గ ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇంకా తక్కువ అల్లం ముక్కలు తీసుకుంటే దానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయ్యాక పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలి. నా దగ్గర పుట్నాల పప్పు లేదు కాబట్టి పల్లీలు వేసాను, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసాను. ఇంకా దాంట్లోనే ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి ఫ్రై చేశానండి. ఆనియన్స్ కూడా వేసేసాను దాంట్లో. ఒక చిన్న సైజు ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలండి.
ఆనియన్స్ ముక్కలు అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి. దాంట్లోనే కొద్దిగా టమాటా, ఒక టమాటా నేను అల్లానికి తగ్గట్టు టమాటా పీసులు అయితే కట్ చేసి వేసాను. ఒక పెద్ద టమాటా అయితే వేసాను నేను. ఇంకా దాంట్లోనే కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసానండి. ఇంకా పక్కన ఉట్లు అవి ఉంటాయి కదా, ఉట్లు అవి తీసి కొద్దిగా చింతపండు అయితే దాంట్లోనే వేసేసాను. ఇంకో టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయిపోయినాయండి. మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా అల్లం పచ్చడి అంటే బెల్లం వేయవలసిందేనండి. దాంట్లోనే కొంచెం బెల్లం కూడా వేసేసాను. ఇంకో చిన్న చిన్న ముక్కల కింద ఉంది, ఆ బెల్లం అయితే వేసేసాను. ఇంకా అవైతే కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసి దాన్ని ఉడికిచ్చేసుకోవాలండి. ఇంకా ఏమన్నా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా అవి మెత్తగా అయితే ఉడికిపోతాయి. మిక్సీకి వేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది మనకి. పచ్చిగా అంటే ఏమి ఉండవండి, టమాటా ముక్కలు అవి మెత్తగా ఉడికిపోతాయి. మిక్సీ కూడా పట్టుకున్న మెత్తగా గ్రైండ్ అయితే అయిపోద్ది. ఇదిగోండి allamchutney రెడీ. ఈ allamchutney అయితే అస్సలు ఘాటు ఉండదు. ఇంకా రెస్టారెంట్లో ఎలా ఉంటుందో ఆ స్టైల్లో అయితే ఉంటుంది. allamchutney అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు pesarattu అయితే వేసేసుకోవచ్చు. నేనైతే నాన్ స్టిక్ ప్యానం మీద వేస్తున్నానండి. ఇంకా ముందు పొయ్యి అయితే హైలో పెట్టి పెనం హీట్ అయ్యాక కొంచెం చల్లారడానికి కొన్ని నీళ్ళు అయితే పోసాను దాంట్లో. ఇంకా అలా అట్ట అయితే వేసేస్తున్నాను. దాని మీద ఆనియన్స్ ముక్కలు, జీలకర్ర. ఆనియన్స్ ముక్కలు ఇంకా సన్నగా కట్ చేయాలండి, నాకు టైం లేక కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఇంకా నేను ముందైతే నూ నూనె నెయ్యి అది ఏం పోయిను, అలా అట్టు వేసాక చుట్టూ వేస్తాను, నెయ్యి వేస్తాను నేను. ఈయనకి నెయ్యి అంటే ఇష్టం, నేను కూడా తింటానండి. లేకపోతే నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. అదండి నేను వేసింది అయితే ముందట్టు, ఇది సెకండ్ అట్టు. మళ్ళీ ఆనియన్స్ పామి మళ్ళీ వేస్తున్నాను. ఆనియన్ పామి హీట్ ఎక్కిపోయింది అప్పటికే పా పెనం. ట్రైప్యాడ్ అయితే పని చేయలేదు. ఇన్ వీడియో తీయమంటే అటు తీసే వీడియో అయితే మిస్ చేశారు. ఇది తీస్తా చూడండి. సేమ్ మళ్ళీ ఆనియన్స్, జీలకర్ర, పక్కన చుట్టూ నెయ్యి. ఇదిగోండి pesarattu అయితే కాలిపోయింది. దీన్ని ఏమి తిరగైన అవసరం లేదండి, పలుచగానే వేస్తాం కదా, తిరగైన అవసరం అయితే లేదు. ఇంకా అలాగే కాలిపోయాక అలాగే మర్చిపెట్టి పెట్టేస్తాను నేను. అంతేనండి, దీన్ని అలాగే మర్చిపెట్టి పెట్టేస్తాను అంతే. అట్టు కూడా చాలా క్రిస్పీగా ఉండి బాగుంది. అదండి పెసరట్స్ అయితే వేసేసా. ఈయనకి వేస్తున్నాను, ముందు ఈయనకైతే వేసేసానండి.
బాగుంది.
ఏం బాగుంది, ఎలా ఉంది?
బాగుంది.
ఇంకా ఆయనకైతే వేసేసానండి. తర్వాత నేను వేసుకుంటున్నాను. నాకు వేరే టిఫిన్స్ అయితే ఈజీ చేసేస్తాను, కానీ దోశలు వేయడం, pesarattu వేయడం, ఇక్కడ నుంచుని ఉండాలి, అదైతే ఓపిక తక్కువ ఉంటుంది. తర్వాత నేనైతే వేసుకుంటున్నాను. మేమైతే చిన్నప్పుడు pesarattu అస్సలు ఇష్టపడేవాళ్ళం కాదు. మా తమ్ముడు వాళ్ళు కూడా తినేవాళ్ళు కాదండి. ఇప్పుడైతే బాగుంది, టేస్టీగా తింటున్నాను. ఈరోజు అయితే ఉల్లి pesarattu వేసాను. రేపు అయితే ఆ మన్నాడైతే pesarattu upma చేయాలని అది కూడా చూద్దరు, కానీ అది కూడా చూపిస్తాను. ఏం లేదు, pesarattu దా pesarattu మీద ఉప్మా అప్లై చేసేస్తామే అంతే. బయటేమో మబ్బుగా ఉందండి, చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. pesarattu తింటే బాగుంది, వేడి వేడి pesarattu. మా ఆయనేమో నేను వేసిన pesarattu బాగుందా అంటే pesarattu ఎలా ఉన్నా బాగుంటుంది అంటండి. ఆయన pesarattu ఫ్యాను, అందుకని ఆయన అలా చెప్తున్నారు. ఇంకా pesarattu అయితే తిన్నాక వేడి వేడిగా కాఫీ తాగపోతే ఎలా అండి, కాఫీ అయితే కలుపుకున్నా. మా ఆయనకి నాకు కాఫీ అయితే కలుపుకున్నామండి. ఇంకా మంచం మీద నాకు కాఫీ తాగినా టిఫిన్ తిన్నా నా సలానికి ఎక్కుతుంది, ఇంక ఇంటలేదు. ఏం చేస్తామండి, ఎన్నిసార్లు దిగమని చెప్పినా దిగట్లేదు. టిఫిన్ అయ్యి మ్యాక్సిమం చేయట్లేండి, ఇంకా కాఫీయే కదా అని తాగుతున్నాడు. మంచం మీద కూర్చుని టిఫిన్స్ కానీ అన్నం కానీ అస్సలు తినకూడదండి. అదే తిడుతున్నాను, ఆయన ఇంకా నన్ను కాదన్నట్టు ఆయన ఉంటున్నారు. మాకైతే కాఫీ టీ అలవాటు లేదండి. ఎప్పుడన్నా అలా తాగాలనిపిస్తే తాగుతాం. బయట వర్షం ఒకటి పడుతుంది కదా, ఇంకా తాగాలనిపించింది. తాగకపోయినా ఉండగలము, మామూలుగా కూడా తా కొంచెం అప్పుడప్పుడు కూడా తాగుతాము. ఇంకా మన్నాడు pesarattu upma వేసాను, వేస్తున్నానండి. ఇంకా అప్పటికే ఉప్మా చేసి పెట్టుకున్నాను. ఉప్మా అందరికీ తెలిసిందేగా, pesarattu upma pesarattu ఇంకా అందరికీ తెలిసిందే. నేనైతే ఎలా చేస్తాను బాగుంటుంది, అదే వీడియో అదే ఎలాగ చేశాను కాబట్టి వీడియో అయితే తీసానండి. ఇంకా ఎలా pesarattu వేసి అది బాగా కాలేక దాని బదులు ఆనియన్స్ వేస్తాం కదా, ఆనియన్స్ బదులు ఉప్మా అప్లై చేయడమే అంతే. ఏమండి, నేను పక్కన నెయ్యి అయితే వేసాను. ఇంకా నెయ్యి నేను కాచిన నెయ్యి లాస్ట్లో కొద్దిగా ఉంది, అది వేసేద్దామని గ్లాసులో పోసాను. కొంచెం గడ్డగా అయిపోయి అది మొత్తం దిమ్మర పడిపోయింది దాని మీద, అందుకు నెయ్యి కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అంతే అండి. అంతేనండి, దాని మీద ఉప్మా అప్లై చేసేయడమే. ఈ అట్టు అయితే కొంచెం చినిగినట్టు అయింది, కానీ బాగుంది, బాగానే వచ్చింది. నెక్స్ట్ అట్టు ఇంకా బాగా వచ్చిందండి. చెప్పాను కదండి, నాకు దోశలు వేయాలన్నా ఇలా పెసరట్లు వేయాలన్నా అక్కడ వాళ్ళు తిన్నంతసేపు వేయాలి, వాళ్ళందరికీ వేయాలి. ఇంకా మా ఆయన ఒక్కడే, మా పాప ఉంటే మళ్ళీ దానికి కూడా వేయవలసి వద్దును. ఇంకా వాళ్ళు తిన్నాక మనం వేసుకోవాలి. అదే ఇంకా ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఎక్కువ మంది ఉంటే వాళ్ళకు కూడా వేయాలండి. అందుకనే నాకు కొంచెం ఇవన్నీ దోశలు కానీ పెసరట్లు కానీ వేయాలంటే కొంచెం బాధ, కానీ తినడం అయితే బాగా తింటా.
ఇంకా ముందు ఆయనకైతే వేస్తాను. నన్నే చిన్న ముక్క టేస్ట్ చేసి చూడమన్నారు ఎలా ఉందని. బాగుంది. ఎవరన్నా pesarattu తినని వాళ్ళు ఉంటే ఇలా అయితే ట్రై చేయండి, బాగుంటుంది. అలా ఎలా ఉంది? అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.